మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, ముఖ్యంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాలు మీరు మాకు అందించిన తోడ్పాటు, సహకారం మరవలేనిది. ఎంత క్లిష్టమైన సమయంలో అప్పటికప్పుడు చెప్పినప్పుడు కూడా మీరు వెంటనే వచ్చి ప్రజా శ్రేయస్సు కోసం మీరు ఇచ్చిన కవరేజ్, మంచిని ఏ విధంగా ప్రజల్లో తీసుకెళ్లారన్నది మేము ఎప్పటికీ కూడా కృతజ్ఞులై ఉంటాం రాజమండ్రి ప్రెస్ క్లబ్కి. హలో, అలాగే గత నెల రోజులుగా ఈ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి, కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన మంత్రి గారు కందుల దుర్గేష్ గారికి నా తరపున, పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలు ఏదైతే ఓట్లేసి గెలిపించారో మీ అందరినీ ప్రజలకు అనుగుణంగా మీ పాలన ఉంటుందని ఆశిస్తూ, రాబోయే ఐదు సంవత్సరాలు రాష్ట్ర అభివృద్ధికి మీతో పాటు మేము కూడా తోడ్పడతామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తాం. కాకపోతే ఇక్కడ కొన్ని విషయాలు జరుగుతున్న పరిణామాలు, గెలిచిన పార్టీ అవ్వచ్చు, ఓడిన పార్టీ అవ్వచ్చు, ఇద్దరూ కూడా ప్రజల దృష్టిలో చులకన అవ్వకుండా హుందాగా ప్రవర్తిస్తూ ఎవరి పాత్ర వాళ్ళు, ప్రతిపక్ష పార్టీగా మేము, అధికార పార్టీగా మీరు మన యొక్క పాత్ర దిగ్విజయంగా పోషిస్తా పోషించాలని, ప్రజల ఆశలకు అనుగుణంగా మెలగాలని కోరుకుంటూ, కానీ మరీ ముఖ్యంగా రాజమండ్రిలో జరుగుతున్న ఈ పరిణామాలు, నిన్నటి రోజు ఏదైతే ఫ్లైఓవర్ దగ్గర పెద్దలు మాజీ ఎమ్మెల్సీ గారు ఆదిరెడ్డి అప్పారావు, janasena janasena కోఆర్డినేటర్ అనుశ్రీ సత్యనారాయణ గారు ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడుతూ, ఒక కొత్త సాంప్రదాయానికి ఏదైతే వాసిరెడ్డి బాబీ గారు వాళ్ళ అనుచరగణం, సరే ఎవరు ప్రేరేపించారు ఏంటన్నది పక్కన పెడితే, వారు ఆవేశపూరితంగా పబ్లిక్ ప్రాపర్టీని అది శిలాఫలకం రాయవచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. ఏ విధంగా అయితే ఆవేశపూర్వకంగా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేశారని ఒప్పుకుంటూ దాన్ని రీఇన్స్టాల్ చేశారో, ఈ సాంప్రదాయానికి మేము కూడా ఏదైనా మంచి జరిగినా చెడు జరిగినా కూడా, తప్పు జరిగితే కనుక మేము కూడా మా నాయకుల్ని, మా శ్రేణుల్ని సరైన దారిలో నడిపిస్తామని, ఫ్లైఓవర్ ఎవరు కట్టారు, ఎవరు తీసుకొచ్చారు శాంక్షన్స్ అన్నది సరే మీరు మీరు అంటారు, మేము మేము అంటాం. మీరు పాత్ర మీరు పోషించారు, మా పాత్ర మేము పోషించాం. పేపర్ వర్క్ మీరు చేశారు, కన్స్ట్రక్షన్ వర్క్ మేము చేసాం. Seventy five to eighty percent of the work మా హయాంలో జరిగింది. మిగిలింది ఏదైనా ఉంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో జరుగుతుంది. ఎవరైనా సరే ప్రయత్నం చేసేది, తోడ్పడేది పబ్లిక్ కోసమే, ప్రజల కోసమే. ఇంత ముఖ్యమైన ప్రాజెక్టు మార్గాని భరత్ రామ్ గారు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు చాలా శ్రమ ఓర్చి, అప్పటికి శాంక్షన్ ఉన్నా ఆ శాంక్షన్ నలిఫై అయిపోయినా మళ్ళీ నితిన్ గడ్కరీ గారిని పట్టుకొని దాని యొక్క ఆవశ్యకత తెలియజేస్తూ, రాజమండ్రికి అది లైఫ్ లైన్ లాంటిది, సిటీని అవతల వైపు డెవలప్ చేయాలి, ఫ్లైఓవర్ హైవేకి అవతలంటే ఇక్కడ ఫ్లైఓవర్ కంపల్సరీగా రావాలన్న ఆలోచనతో ఆయన యొక్క కృషి చేసి, కృషి చేయడమే కాదు, శాంక్షన్ తీసుకురావడమే కాదు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడమే కాదు, almost eighty percent of the project కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం, ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. దీంతో పాటు అంటే మంచి చెడ్డ మాట్లాడుకోవాలనుకుంటే రాజశేఖర రెడ్డి గారిని గతం మాట్లాడుతా అనుకోవద్దు, ఒక ఫ్యాక్షనిస్ట్ కింద, రౌడీ కింద గత తెలుగుదేశం ప్రభుత్వాల హయాంలో చిత్రీకరించినప్పుడు రెండు వేల నాలుగులో ఆయన మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఆయన ఒకే ఒక మాట అన్నాడు, నాకు మీకు ఎవరి మీద ద్వేషం లేదా ప్రతీకారం తీర్చుకోరా, మిమ్మల్ని ఇంత ఇంత ఎలా హింసించారు కదా అంటే ఆయన భావితరాలు హర్షించే మాట ఒకటి అన్నాడు. ఆయన, నాకు కోపం అన్న నరం తెగిపోయింది అన్నాడు.
ఆ రోజు ఆయన ఒక పొలిటికల్ లీడర్గా కాదు, ఒక స్టేట్స్ మ్యాన్ అయిపోయాడు. ఆయన ప్రతిపక్ష పార్టీల గుండెల్లో కూడా హతుక్కున్నాడు ఆయన ఆ మాటలో. సో ఎప్పుడూ కూడా పాలకులు అన్న వాళ్ళు సరే ఎలక్షన్లో మీరు పోటీ పడతారు, మేము పోటీ పడతాం, ప్రచారంలో మేము మిమ్మల్ని రెండు అంటాం, మీరు మమ్మల్ని నాలుగు అంటారు. అంతిమ తీర్పు ఏదైతే ప్రజలు ఇస్తారో దాన్ని శిరసా వహించి ఎవరైనా సరే రాజ్యాంగాన్ని లోబడి పనిచేయాల్సిందే. పాలకులు అన్న వాళ్ళు దక్షతతో ఏ విధంగా అయితే రాజశేఖర రెడ్డి గారు ఒక సువర్ణ పరిపాలన అందించారో, రాగద్వేషాలకు అతీతంగా, కోపాలకి ప్రతీకారాలకి తావు లేకుండా ఒక జనరంజక పరిపాలన అందించాడో దానికి అనుగుణంగా దాన్ని ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకొని ప్రతి శాసనసభలు సభలో కూడా ప్రతి ఎమ్మెల్యే కూడా ఆ విధంగా పరిపాలించాలి, ప్రజలు మంచి చూసుకోవాలి, ప్రతిపక్షాలను కూడా కలుపుకుంటూ వెళ్ళాలని మేము ఆశిస్తూ ఉన్నాం. వ్యక్తిగతమైన ద్వేషాలు, వ్యక్తిగతమైన ఆరోపణలకి ఇక మీదట కట్టబెట్టి ప్రశాంతమైన నగరమైన రాజమహేంద్రవరంలో గుడ్ పాలిటిక్స్కి తెరలేపాలని మేమంతా కోరుకుంటా ఉన్నాం. మీరు నగ్గారు, మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అధికార పార్టీగా మీ ప్రయత్నం ప్రజల మంచి కోసం మీరు ప్రయత్నం చేయండి. మంచి జరిగితే మేము సహకరిస్తాం, తప్పు జరిగితే ప్రతిపక్షంగా మా యొక్క పాత్ర మేము పోషిస్తాం. మేము కూడా ఇంత ఘోరమైన ఓటి ఓటమి కారణాలు ఏంటన్నది అంతర్గతంగా కూడా సమీక్షలు జరుగుతూ ఉన్నాయి. కార్యకర్తలు దూరంగా పెట్టి పరిపాలన కానీ రాజకీయ పార్టీ కానీ మునగడ జరగదన్నది ఈ యొక్క ఎన్నికలతో సుస్పష్టమైంది. అది అయిపోయాక అవ్వచ్చు, దాని బాబు అవ్వచ్చు, ఎవరున్నా సరే అయిపోయాక కూడా జీతం తీసుకుంటాడు ప్రతి నెల ఒకటో తారీఖున జీతం రాకపోతే అటు రాడు. కానీ మాలాంటి కార్యకర్తలు జెండాను నమ్ముకొని, నాయకుడిని నమ్ముకొని, ఏ జీతం తీసుకోకుండా, ఏది ఆశించకుండా మీరు పాదయాత్రలు చేసినా ఉన్నాం, ఓదార్పు యాత్రలు చేసినా ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం కార్యకర్త దూరంగా ఉన్నాడు. ఈ యొక్క పరిణామానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఇటువంటి సమీక్షలన్నీ కూడా మేము అంతర్గతంగా సమీక్షిస్తూ ఉన్నాం. పార్టీని మళ్ళీ ట్రాక్ మీద తీసుకురావాలంటే ఏం చేయాలి, కార్యకర్తను ఏ విధంగా రాజుని చేయాలి, మనం రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేయాల్సిన కార్యాచరణ ఏంటన్నది కూడా మాకు ముందు ముందు ఉన్న కార్యాచరణ. సో ఇటువంటి విషయాలన్నీ కూడా పార్టీ పరంగా నాది, అంటే రాష్ట్ర స్థాయి పార్టీ విషయాలు మాట్లాడే అంత స్థాయి నాది కాదు, కానీ జరుగుతున్న పరిణామాలు, జరిగిన దానికి కొంత లోపల మదన పడుతూ ఇవన్నీ మీతో డిస్కస్ చేయడం జరిగింది. అలాగే అనేక పూర్వ సంఘటనలు కూడా పెద్దలు ఆదిరెడ్డి అప్పారావు నిన్నటి ప్రెస్ మీట్లో గుర్తు చేస్తూ ఉన్నారు. అప్పారావుకి నేను మీ ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే, ఆదిరెడ్డి అప్పారావు, మార్గాని నాగేశ్వరరావు, ఇతర ముఖ్య నాయకులందరూ కూడా కలిసి ఒకప్పుడు రాజకీయంగా ప్రయాణం చేశారు. అప్పారావు చాలా మంచి మాట అన్నారు. బాబీ యువకుడు ఆవేశంగా ఏమైనా పొరపాటు చేసుంటే దాన్ని నేను నా అనుభవం వయసు రీత్యా నేను సరిదిద్దుతున్నానండి. అలాగే గతంలో ఏదైనా జరిగుంటే కనుక జరిగిన అనేక పర్యాయాల్లో కూడా మార్గాని నాగేశ్వరరావు మా అందరికీ కూడా, అది నాకు అవ్వచ్చు, ఇతరులకు అవ్వచ్చు, ఇది తప్పు, ఇది రాజకీయంలో ఉందాతనం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగతమైన దోషాలకు ఎప్పుడూ వెళ్ళకూడదు. రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉండాలి తప్పితే శత్రువులు ఉండకూడదు అని చాలా మంచి ఆలోచనలు మాకు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. నేను అప్పారావు రైల్స్ ప్రయాణం చేస్తాం. సరే, ఈరోజు వేరే వేరే పార్టీల్లో ఉన్నాం, దారులు వేరే అయ్యా చెప్తే ఎప్పుడూ కూడా డిసిప్లిన్ అన్నది ప్రయారిటీగా తీసుకుంటాం మేమని మాకు కూడా చెప్తా ఉన్నారు. ఎదరెదర రాబోయే తరుణంలో ఈ ఫైవ్ ఇయర్స్ ముఖ్యంగా మేము చాలా పాజిటివ్గా ఏదైతే మన రాజమహేంద్రవరానికి అవసరమో, ఎంత మేరకు అవసరమో ప్రజల కోసం నిత్యం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం. అలాగే పార్టీ పరంగా కూడా కార్యకర్తలకి, ముఖ్యంగా నేను పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యంగా పార్టీ అధ్య రాజమండ్రి పార్టీ అధ్యక్షుడిగా కార్యకర్తలకి జరిగిన అన్యాయానికి నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. ఇది మళ్ళీ రిపీట్ కాకూడదు. కార్యకర్తను ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి, ఏ విధంగా రాజును చేయాలన్న ఆలోచనతో ఎదరికెళ్ళాలని రాబోయే రోజుల్లో మార్గాని భరత్ రామ్ గారు ఆర్యాపురం బ్యాంక్ ఎన్నికలు అవ్వచ్చు, రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు అవ్వచ్చు, స్టేట్ సమీక్ష అయిన వెంటనే మా జిల్లా అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, భరత్రామ్ గారు, మేము అందరూ కూర్చొని ఏ విధంగా ఈ ఎన్నికల్లో మనం పోటీ పడాలి, ఏ విధంగా గెలుపు బాట పట్టాలన్నది త్వరలోనే ప్రణాళికలు ప్రణాళికలు కూడా వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మాకు సహకరించిన ప్రెస్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఇక మీదట ఎక్కడా కూడా ప్రతీకార ప్రతీకారానికి కక్షలకి తావు లేకుండా కలిసిమెలిసి పనిచేద్దామని అందరికీ కూడా నా యొక్క విన్నపాన్ని తెలియజేస్తున్నాం. Thank you. మాట్లాడండి.
మీరు సబ్మిసివ్ గా మాట్లాడు
అంశం వస్తే అన్న,
ఆయనే చెప్పాడు, నన్ను చాలా ఇది చేశారు వాళ్ళు, అవన్నీ మూల్యం చెల్లించుకుంటారు వీళ్ళు అంటాడు.
ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రలో ఎప్పుడూ కూడా జైలు పాలిటిక్స్కి ఎప్పుడూ తావులేదు. అది మొట్టమొదటగా ప్రారంభించింది congress హైకమాండ్. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అన్యాయంగా జైల్లో పెట్టించి,
అవన్నీ వదిలేండి. రాజమండ్రి what about Rajahmundry గురించి ఆయన మాట్లాడుతూ మీరు స్టేట్ పాలిటిక్స్ మాట్లాడి ఇక్కడనే అంటున్నారు కదా, ఆయన ఏం చెప్పాడంటే మమ్మల్ని ఇద్దరినే కావాలనే జైల్లో వీళ్ళే పెట్టించారు, భరత అనుచరులే భరతే పెట్టించాడు చెప్తున్నాడు ఆయన.
సరే ఇది భరత్రామ్ గారికి సంబంధం లేదన్న విషయం నాకు తెలుసు. ఇక్కడ మేము చెప్తే జైల్లో పెట్టేసే వాళ్ళు ఎవరుంటారు? ఏదైనా పరిణామాలు కోర్టులో ఉంది కాబట్టి న్యాయస్థానం పరిధిలో ఉన్న అంశాన్ని మేము ఎక్కువగా మాట్లాడకూడదు. ఏదైనా వెండెట్టా పాలిటిక్స్ అంటే కక్షపూరితమైన రాజకీయం మంచిది కాదన్నది నా యొక్క ఆలోచన. ఎవరు చేసినా సరే చూపించడం అన్నది ఎవరు చేసినా ఎప్పుడు చేసినా ఎప్పుడూ కూడా మేము అందరం రాజశేఖర రెడ్డి గారి శిష్యులుగా ఎప్పుడు సపోర్ట్ చేయము. అది అది జరిగినప్పుడు కూడా మాకు పెద్దలు మార్గాన్ని నాగేశ్వరరావు దాని మీద కొత్తబోధ చేయడం కూడా జరిగింది. సరే, అయిపోయిన దానికి మనం అనేక రకాలుగా చిత్రీకరించుకోవచ్చు, కానీ మంచి ఎప్పుడు మంచిగానే చెప్పుకుంటున్నాం, చెడు ఎప్పుడు చెడుగానే చెప్పుకుంటున్నాం.
అయ్యా, ప్రజలు మా ఉద్దేశంలో సంక్షేమాన్ని వదిలి సంక్షోభానికి నెట్టబడ్డారనేటువంటిది మా అభిప్రాయం. సరే, ప్రజాస్వామ్యంలో గెలుపోవటం అనేటువంటి సహజం కాబట్టి నా ఉద్దేశంలో మొన్న కూడా చెప్పాను, ప్రజలు ఓడిపోయారు, పెత్తందారులు నెగ్గారు. దానికోసం జరిగినటువంటి ఈ రాజకీయాలు అనేటువంటి మ్యాచ్ లో ఆటలో, ఈ రాజకీయ ఆటలో ట్యాంపరింగ్ జరిగిందనేటువంటిది మాత్రం నూటికి నూరు శాతం మేము నమ్ముతా ఉన్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి, ట్యాంపరింగ్ ఎలా చేయొచ్చు అని చెప్పేసి ఆయన సహచరుడు ఒక ఆయన సాక్షాత్తు ఈవీఎంని తీసుకొచ్చి ఎలా ట్యాంపరింగ్ చేయొచ్చు అనేటువంటిది వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, ఇక్కడ ఏంటంటే ట్యాంపరింగ్ ఎవరు చేశారంటే ఎంపైర్లు చేశారు. ఇప్పుడు మనం మ్యాచ్ ప్రత్యర్థులతో ఆడగలం కానీ ఎంపైర్లతో కూడా ఎలాగ ఆడగలం? ఎంపైర్లు కూడా ఎలా గెలవగలం? ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ భారతీయ ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామిక వ్యవస్థలో ఈవేళ ముద్దాయిగా ఓటమి చెందినటువంటి పార్టీలు ఎలక్షన్ కమిషన్ మీద నిందేస్తున్నాయి కాబట్టి ఇది నింద మేరకే కానీ ఇది నిజం కాదని చెప్పవలసినట్టు ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఇండియన్ ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. ఎందుకంటే మూడు వందల డెబ్బై మూడు నియోజకవర్గాల్లో పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్లో సాక్షాత్తు మూడు వందల డెబ్బై మూడు నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగిన దానికన్నా కౌంటింగ్ ఎక్కువ జరిగింది. దీని మీద ఎలక్షన్ కమిషన్ తప్పకుండా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. పార్లమెంటరీ ఈ డెమోక్రటిక్ సిస్టంలో ఈ దేశం ఇవాళకి అనేక మనస్తత్వాలు, అనేక జాతులు, అనేక మతాలు, అనేక ప్రాంతీయతలతో కూడినటువంటి ఈ దేశాన్ని కాన్స్టిట్యూషన్ అనేటువంటిది డెమోక్రటిక్గా టైఅప్ చేసింది. ఇది బ్రద్దలయ్యేటువంటి పరిస్థితి ఉత్పన్నం అవబోతుంది సుమా అని చెప్పడం కోసమే ప్రజలు ఈవేళ పాలకులను ప్రశ్నిస్తా ఉన్నారు. ఈవేళ గెలిచిన పార్టీలు ఉత్సవాలు చేసుకోవడం సహజమే, మరి అత్యుత్సాహానికి పోకూడదు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిదిలో నెగ్గిన తర్వాత ఎక్కడా దాడులు చేయలే. ఈవేళ ఈవేళ అంటే పరిపాలనాపరమైనటువంటి సౌలభ్యంతో ముందుకెళ్ళింది తప్పించి ఈవేళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో గెలిచిందో ఈ సంస్కృతి ఆంధ్రప్రదేశ్కి లేదు. ఎక్కడో మామూలు రాయలసీమలో అరకొరగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుందేమో కానీ కోస్తాంధ్ర వైపు ఉండదు. కోస్తాంధ్ర వైపు రివర్ కల్చర్ అంటారు, సీ కల్చర్ అంటారు. దీనికి ఒక హిస్టారికల్ గా ఒక ఐడెంటిటీ ఉంది, ఒక శాంటిటీ ఉంది. కానీ ఈ కోస్తా ప్రాంతంలో కూడా దాడులు జరుగుతూ ఉన్నాయంటే ఏదో తేడా ఉంది.
అధికారం అనేటువంటిది మీకు అప్పచెప్పారు. పరిపాలనలో మీరు నిపుణులుగా నైపుణ్యం చెంది ప్రజలకి సంక్షేమం అందించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్షేమం అందించి సంక్షేమ పార్టీగా ఆవిష్కరణ జరిగి ఒక ఆలోచనతోటి మేము గెలవబోతున్నామని చెప్పడం జరిగింది. దానికన్నా ఎక్కువగా సంక్షేమం ఇస్తామని చెప్పేసి కూటమి చెప్పడం జరిగింది. కూటమిలో తెలుగుదేశం పార్టీ, janasena చెప్పింది. కూటమిలో ఉన్న bjp మాత్రం చెప్పలేదు. టెక్నికల్ మీరు అర్థం చేసుకోండి. bjp మాత్రం మాకు దేశవ్యాప్తంగా ఉండేటువంటి మేనిఫెస్టో ఉంటుంది కానీ ప్రాంతీయంగా మేనిఫెస్టో ఉండదు, అందుకోసం అని చెప్పేసి చేతులు కడుక్కోవడం జరిగింది. ఈవేళ చంద్రబాబు నాయుడు ఒక్కడే మేనిఫెస్టో రిలీజ్ చేసి ఆయన అమితంగా నేను ఇంకా సంక్షేమం అందిస్తా అన్నాడు. బహుశా నేను అనుకుంటున్నాను, మొన్న కూడా నేను చెప్పాను, జనం ఎండమావుల్లో నీళ్లుండవు, కన్నీళ్లుంటాయి, ప్రయాణం చేశారు. ఈ ఫలితం ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల రాబోతోంది. జనంలో అరే మనం మోసపోయామా లేదు అమిత సంక్షేమం మనం అందుకుంటున్నాం అనేటువంటి క్వశ్చన్ అప్పుడు తప్పకుండా వేసుకుంటారు ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల. ఈవేళ ఆయన పెట్టిన సంతకాలే ప్రశ్నార్థకంగా ఉన్నాయి. ఇందాక మిత్రుడు చెప్పాడు, చంద్రబాబు నాయుడికి ఒక నైజం ఉంది, ఆయన తాటికాయ తీసుకుని ఈతకాయ ఇస్తాడు. నేనేమిచ్చాను నేనేమిచ్చాను అని చెప్పేసి అమితంగా మాట్లాడతాడు ఆయన. కాబట్టి ప్రజలు సంక్షేమాన్ని అందుకోవటంలో జాగరూకతగా ఉండండి. అందుకోసం మేము కనీసం ప్రతిపక్ష పార్టీగా కూడా మాకు ఇవ్వలే. ఇంతటి సంక్షేమం మేము చేసినప్పటికీ ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర కూడా ఇవ్వలే. అయితే టెక్నికల్గా మాత్రం ఓటింగ్ మాత్రం పాలక పక్షానికి ఓటమి చెందిన మాకు ఇరవై లక్షలు వైరుధ్యం ఉంది. అంటే ఓటింగ్ పడ్డది, సీట్లు రాలే. ఈవేళ మొత్తం సమాజం, ఆంధ్రప్రదేశ్ మొత్తం సామాజిక సమాజం ఈ సంక్షేమం అందించలేకపోతే ఈ పార్టీ చంద్రబాబు నాయుడిని క్వశ్చన్ చేయదు, పవన్ కళ్యాణ్ క్వశ్చన్ చేస్తుంది. పవన్ కళ్యాణ్ జవాబు చెప్పవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణే మ్యాచ్ చేంజర్, గేమ్ చేంజర్. అది రాజమండ్రి వేదిక అయింది. మన ప్రక్కనే ఉన్నటువంటి ఆయన సెంట్రల్ జైలు నుంచి బయటకు వస్తూ బేషరతుగా మద్దతు ఇస్తానన్నాడు. తప్పకుండా జనం ఆయన్ని అంగీకరించారు. ఈవేళ గ్రామీణ ప్రాంతాల్లో ఒక యుద్ధ వాతావరణం ఉంది. దాన్ని చల్లబరచవలసిన బాధ్యత పవన్ కళ్యాణ్ మీద ఉంది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి పోకడలు కరెక్ట్ కాదు, సరికాదు. ఇక్కడ ఆదిరెడ్డి అప్పారావు గారు ఒక మంచి వాతావరణానికి ఆయన బహుశా పైనుంచి మొట్టుకాయలు ముట్టుంటారు, ఆయన వచ్చి దాన్ని సరి చేసుకున్నారు. కానీ జైలుకు పంపిస్తాననేటువంటి మాట, జైలుకు పంపించేంత తప్పులేం భరతరామ్ చేయలే. అంటే గ్లో గార్డెన్ నిర్మాణం చేయడం తప్ప, ఈట్ స్ట్రీట్ నిర్మాణం చేయడం తప్ప, లేకపోతే మామూలుగా హ్యాపీ స్ట్రీట్ నిర్మాణం చేయడం తప్ప, రాజమండ్రిలో ఏదైతే ఫేస్ లిఫ్టింగ్ కోసం రాజమండ్రి ఊరు మాట్లాడింది. నేను ఒక మాట చెప్తాను, అంటే ఇందాక ట్యాంపరింగ్ అన్న దానికి కొనసాగింపుగా నేను ఒక మాట చెప్తాను ఆధారంగా. పక్కనే ఉన్నటువంటి రాజానగరంలో రాజా, ఇక్కడ ఉన్నటువంటి రాజమండ్రిలో ఉన్నటువంటి భరత్, సాంప్రదాయకంగా ఎప్పుడూ నెగ్గేటువంటి అనపర్తి ఎందుకు ఇంత తేడాతో ఓడిపోయింది? నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా జీవితాన్ని జీవించినటువంటి రాజా తప్పకుండా ఇక్కడ ఏదో జరిగి ఉంటది అనేటువంటి సామాన్య ప్రజానీకంలో వస్తున్నటువంటి ఆలోచన మేము చెప్తా ఉన్నాం. మేము ఓట్లేసాం, మా ఓట్లు ఏమైనాయి? మేము ఓటింగ్ లో పార్టిసిపేట్ చేసాం, మా ఓట్లు ఏమైనాయి? నా ఉద్దేశం హండ్రెడ్ మీటర్స్ రేసులో యాభై మీటర్లు ముందే నిలబడాలి పరిగెట్టారనేటువంటి నా అభిప్రాయం. మేమేమో స్టార్టింగ్ పాయింట్ ఏమో ఫస్ట్ మీటర్ దగ్గర ఉంటే ఫిఫ్టీ ఎయిత్ మీటర్ దగ్గర నుంచి వాళ్ళు పరిగెట్టారనేటువంటిది నా అభిప్రాయం. నూటికి నూరు శాతం నిక్షిప్తం చేసుకుని ఇవాళ ఎన్నికలకు వెళ్ళారు. This is not a democratic system. ప్రజలు ఓడిపోయారు, అందుకే చెప్తా ఉన్నాను. ఇవాళ భరత్ రామ్ని ఏ విధంగా మీరు జైల్లో పెడతారు అంటే ఈ ఫేస్ లిఫ్ట్ చేసినందుకు, ఈ రాజమండ్రి రాజమండ్రిలో అందమైనటువంటి వాతావరణాన్ని రాజమండ్రిలో ఒక విషయాన్ని ఆవిష్కరించినందుకు రాజమండ్రిలో మీరు పెడతారు.
కానీ మీరు
దౌర్జన్యపూరితమైనటువంటి రాజకీయాలు పక్కన పెట్టండి. ఒక మాట అండి, దౌర్జన్యపూరిత
మీరు మాటలు మాట్లాడకుండా అలా చెప్పారండి మీరు.
అనేటువంటి వ్యక్తి అంటే ఇక్కడ ఒకటేంటంటే ప్రజాస్వామ్యంలో ఈ ప్రాంతీయ పార్టీలో సింగిల్ ఫేసే ఉంటదండి, అంటే ఏకగవాక్షం. కానీ ఈ సింగిల్ ఫేస్ చుట్టూ అనేక అనేక మంది చుట్టేశారు. ఆయన ముందుకెళ్ళడమే. ఇప్పుడు జాతీయ పార్టీ అనుకోండి అనేక గవాక్షాలు ఉంటాయి, ప్రాంతీయ పార్టీలో సింగిల్ సింగిల్ విండో ప్రాజెక్ట్. కానీ జగన్ చుట్టూతా ఉండేటువంటి వాళ్ళు కోటరీగా ఏర్పడిపోయి జగన్ ముందుకు వెళ్ళనివ్వలేకపోయారు అనేటువంటిది ఆయన అభియోగం చేశారు. ఇవాళ కార్యకర్తలకు కూడా అదే జరిగింది. అంతే తప్పించి అంటే రాజకీయాల్లో కార్యకర్తలే బావరు.
మీరు మాటలు మాట్లాడ.